ఇది రెండు మూడు రోజుల్లో డీల్ అవుతుంది మూడు నాలుగు రోజుల్లో వాళ్ళకి డబ్బు చేరుతుంది ఇన్ని డీటెయిల్స్ అని మీకు ప్రెస్కి చెప్పినారు సరే ఆరోపణ చేసిన తర్వాత రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి దానికి వాస్తవాలు ఏంటి అని తెలియజేయాల్సిన బాధ్యత ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ఆ కారణం వల్ల మేము ముందుకు వస్తూ ఉన్నాము ఇది రాజ్యంలో ప్రసాదే మాధ్యమే నేను యాక్చువల్గా ఎకరాలు ఎన్ని ఏ సర్వే నెంబర్లో ఆయన సర్వే నెంబర్లు చెప్పినాడు కొలతలు చెప్పినాడు రేట్లు చెప్పినాడు నాకు అన్ని తెలుసుకోవాల్సిన పనిలే నాకు ఎందుకంటే ఆ భూమి గురించి తెలుసుకోవాలని కానీ ఆ సర్వే నెంబర్ల గురించి తెలుసుకోవాల్సిన గురించి కానీ ఆ ఉత్సుకత లేదు నేను కొనుక్కోవడంలే దాంట్లో వ్యాపారం చేయడంలే దాని విలువ తెలుసుకోవాల్సిన పని మాకు లేదు ఓన్లీ ఈ సబ్జెక్ట్ విషయంలో మన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను వెలికి తీయాల వైసీపీ ప్రభుత్వంలో ఏమేమి జరిగినా కొన్నిటికి పిటిషన్లు పెడతా వచ్చినాడు అక్కడక్కడ కొన్ని ఇంకా జరుగుతాయి కూడా భవిష్యత్తులో తెలుసుకునేటి మనం నోటీస్కి వచ్చినట్టు వాటి మీదంతా పిటిషన్స్ పెడతా ఎంక్వైరీలు వేయమని అడుగుతా ఉన్నాం ఆ ఎంక్వైరీలు వేయించే భాగంలో దీని మీద కూడా ఒక పిటిషన్ పెట్టినారు ఇదేమని వాస్తవంగా ఇది ఈనాటికి కూడా ఆర్ఎస్ఆర్లో చెరువు భూమి నింది మామూలుగా రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఎస్ఆర్ అనేది ఒక ప్రామాణికం భూమి యొక్క హక్కులు తెలియజేసేదానికి అది ఈనాటికి ఎప్పటికి కూడా అది ఒక పివోటల్ డాక్యుమెంట్ అంటారు ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ను కానీ పిఎస్ఆర్లు కానీ పివోటల్ ప్రివోటల్ డాక్యుమెంట్ ఒక పవిత్రమైన గ్రంథము అని ఫస్ట్ దాంట్లో రికార్డ్స్ వెరిఫై చేసిన తర్వాతనే భూమి యాజమాన్యాన్ని నిర్ధారిస్తారు కాబట్టి ఈనాటికి చెరువు భూమి అనేది ఆర్ఎస్ఆర్లో మార్ మార్పు రాలే ఆర్ఎస్ఆర్లో చెరువు భూమి ఉంది ఫీల్డ్ మ్యాప్స్లో చెరువు అని ఇండికేషన్ ఉంది ఫీల్డ్ మ్యాప్లో హ్యాచింగ్ చేసి చెరువు అని తెలియజేస్తారు ఫీల్డ్ మ్యాప్లో చెరువు భూమి అనింది ఉన్న తర్వాత దాన్ని బహుశా ఇది పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది నుంచి ఉనింది ఇరవై ఏడు మధ్యలో ఇలా ఇరవై ఏడులో ఉంటే దాని తర్వాతను ఈ ల్యాండ్ని కన్వర్ట్ చేసి అంటే దాన్ని ఏమంటారు ఆయకట్టు బాయికట్టు చెరువు బంజరును అని దాన్ని మార్పు చేసి సబ్ డివిజన్స్ చేసి తర్వాత మళ్ళా కొంతమందికి అసైన్ చేసినారు ల్యాండ్స్ సరే మనం అంత డెప్త్కి పోలే అవసరం కూడా మనకు లేదు అయినా వన్స్ ఆ విధంగా మార్చు లాయి స్వరూపాన్ని మార్చాలంటే ఒక భూమి యొక్క స్వరూపాన్ని మార్చాలంటే దానికి ఆర్ఎస్ఆర్లో ఎంట్రీస్ చేసి ఉండాలి దీనికోసం ఈ విధంగా మా భూమిని మార్పు చేస్తూ ఉన్నాము ఫలానా సంబంధించి దీనికోసం అని చెప్పి అట్లాంటి మార్పులు ఏం చేయకుండా డైరెక్ట్ సబ్ డివిజన్ చేసి సబ్ డివిజన్ ఎంట్రీస్ మాత్రమే ఆర్ఎస్ఆర్లో ఎంటర్ చేసినారు అది మనకు తెలిసేది తప్పనే అనుకుంటున్నాం సరే అది రెవెన్యూ రిక్ వాళ్ళు తర్వాత ఇది తప్ప ఒప్ప అనేది తర్వాత వాళ్ళు నిర్ధారిస్తారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎమ్మెల్యే గారు ఆడున్నప్పుడు అది అది అప్పటిదాకా రైటు ఇప్పుడు ఎందుకు తప్పైంది అంటే అప్పుడు ఎవరు వాళ్ళు వ్యాపారం చేయలే అప్పుడంతా ఎవరు బుద్ధిబుట్టి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు ఎవరు ఎవరు భూములో మనకి తెలియాల్సిన పనిలే అక్రమము జరిగింది అని తెలివి తెలిసిన తర్వాత దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ స్థలాలను అన్యాక్రాంతం కాపా కాకుండా చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా ఆయనకు ఉంటుంది కాబట్టి ఇది ఈ భూమి అన్యాక్రాంతమైతుంది వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ పార్టీ వాళ్ళు ఈ విధంగా ఆక్రమణలు చేసి ప్రభుత్వ భూములు ప్లాట్లు వేసి అమ్ముకునే దానికి వ్యాపారాలు చేస్తున్నారు దీన్ని నిరోధించండి దీని మీద ఎంక్వైరీలు చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టినారు ఆ పిటిషన్లో భాగంగానే ఎంక్వైరీ స్టార్ట్ అయింది ఆల్రెడీ జరుగుతూ ఉంది ఈ పిటిషన్ ఎప్పుడైతే పోయిందో ఏ నిమ్మకాయల సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి మా దగ్గరికి వచ్చినాడు అసలు మొట్టమొదటి ఈ పిటిషన్ పెట్టడానికి కూడా కారణం అయితే దీంట్లో ఈయన ఈ ఎందుకు నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి ఉంది శంకరెడ్డికి ఉంది డాక్టర్కు ఉంది వాళ్ళ భూమి ఉందని చెప్పినాడు వాళ్ళ భూమి కాదన్న మీ అన్న కూడా ఉంది కదా మీ అన్నకు ఒక ఎకరాలు ఆల్రెడీ ప్లాట్లు వేసి అంత ముందు ఎప్పుడో వస్త్రవారితులు వాళ్ళు కొనుక్కున్న ప్లాట్లో ఓనర్లు ఇంకొకరు కొనుక్కున్నారు ప్లాట్లు ఓనర్లు అన్నారు వస్త్రవారితులు ప్లాట్లో ఉన్నర్ ఇంకొకరు ప్లాట్లో ఓనర్లు కాదు ప్లాట్లు కొని ఆల్రెడీ అప్రూవ్ చేసిన వెంచర్ ఆడ ఉంటే ఆ వెంచర్లలో కొంతమంది అది అన్యాక్రాంతమై కొంతమంది ఆ దాంట్లో ఓనర్లు ఎవరో తెలియకుండా ఉంటే అట్లాంటి ఓనర్లు ఏమన్నా కొంతమందిని పట్టుకొచ్చుకున్నావు కొంతమందిని ఆక్రమించుకున్నావు కొన్ని లింగాపురము మూలారుపల్లె ఎస్సీలు దాంట్లో ఉంటే వాళ్ళకు వాళ్ళకంటే అనుభవంలో ఊరికి ఆక్రమణలో మాత్రమే వాళ్ళకి వాళ్ళకేం రికార్డ్ ఏం లేదు వాళ్ళ దగ్గర అట్లాంటి వాళ్ళ దగ్గర మీద డబ్బు తీసుకొని అగ్రిమెంట్లు రాయించుకొని ఆ భూమిని కూడా ఆక్రమించుకొని దాన్ని కూడా ప్లాట్లు చేయాలని ఉండవు అది కూడా ఈ భూమి పక్కనే ఈ భూమి ఓనర్లో కూడా కొంత భూమి అమ్మినావు ఆ ప్లాట్లలో అది కొంత వీళ్ళే తీసుకొని మళ్ళీ మీ అన్నకు డబ్బు ఇచ్చినారు ఆల్రెడీ మీ అన్న ఎంత ఖర్చు పెట్టినాడో ఆమె డబ్బు వేసేసుకున్నాడు అయిపోయింది సఫరర్స్ ఎవరున్నా మిగతా వాళ్ళు మీ ఎన్నకు నష్టమే లేదు ఇది మళ్ళీ ఇంకొక ఎకరాలు దానికి పక్కన ఉంది ఇప్పుడు ఇంకా అన్యాకరం చేసుకుని ఇది ఎంత సక్రమంగా జరిగితే మీ అన్న మళ్ళీ చేసుకోవాలనేది అగ్రిమెంట్లు చేసుకుని ఎస్సీల దగ్గర తీసుకొని ఆ ప్లాట్ కూడా అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు ఆ భూమి ఎవరితో ల్యాండ్ ఓనర్లు ఎవరైతే సగం కొంతమంది ఒరిజినల్ అయితే కొంతమంది డూప్లికేటు తులము ప్రాణం ఇచ్చి దాన్ని ఆక్రమణ చేసుకునే తీసుకునే అవి చేసుకుని మళ్ళీ నువ్వు వ్యాపారం చేయాలనేది మీ అన్న చేస్తున్నాడు కాబట్టి నీకు ఇన్ని కరెక్ట్గా సర్వే నెంబర్లతో సహా కొలతలతో సహా నీకు మొత్తం తెలుసు నువ్వు దీన్ని ఇప్పుడు కూడా మళ్ళీ దాని వ్యాపారం చేయాలా లేకపోతే మీదికి రాకుండా చూసుకోవాలనే బాధ్య ఉద్దేశంతోనే నువ్వు ఇవన్నీ ప్రదర్శిట్లు పెట్టి కవర్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నావు నీ బాగా మొత్తం మొట్టమొదటి నుంచి ఎట్టెట్ట చేసినావని ఊర్లో ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది కొండ కమిషన్లు తీసుకున్నాడు కొండగడ్డి వ్యాపారం చేసినాడు కొండ కోర్టు సంపాదించు ఏ డబ్బు సంపాదించాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది జీవితంలో ఎందుకంటే ఆ డబ్బు సుఖమైన జీవితాన్ని ఇస్తాదనేది అందరూ అనుకుంటున్నారు కాబట్టి జీవితాన్ని సులభతరం చేస్తుంది కానీ కావాలని నా ప్రయత్నం నేను ఎన్నైనా చేస్తా నైతికంగా ఈ తప్పు చేసినాడనే నువ్వు రుజువు చేయి ఏ శిక్ష అయినా సిద్ధంగా ఉంటాం కదా ఇవాళకి ఎవరైనా ప్రతిలో ఎవరైనా ఏ వ్యాపారస్తుల దగ్గర ఇది ఇంత డబ్బు కావాలని చెప్పి అడిగినట్టు మీకు ఎవరైనా తెలుసా పోనీ మీకెవరికైనా తెలుసా ఎందుకంటే మీరు సమాజంలో మీరు అందరి దగ్గర తిరుగుతుంటారు ప్రతి ఒక్కరి దగ్గర తిరుగుతుంటారు కదా ఎవరు నేను కమిషన్ అడిగినట్టుగా ఎవరైనా ఒక పావులో నాకు కమిషన్ ఇచ్చినట్టుగా ఏ ప్రాథమిక ఆధారమైన ఉండదు పోనీ అనుకునేదానికైనా కూడా వీళ్ళు ఎవరైనా ఈ శెట్టి గారిని అడిగినారని కానీ లేకపోతే ఈ రెడ్డి గారిని అడిగినాను కానీ ఈ ప్లాట్లో ఓనర్లను అడిగినారు కానీ ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఎవరినైనా డబ్బు అడిగిన ఈ బ్రాంతి షాపులను అడిగినా కానీ ఈ స్కూతోల్ గుటోలను అడిగినామని కానీ ఎవరినైనా అడిగినట్టుగా మీకు ఎవరైనా సమాచారమైనా ఉందా కమిషన్ ఏం లేకుండా అభూత కల్పనలు గోవిల్స్ ప్రచారం విలువ చేస్తున్నారు ఈ విషయంలో మీరు మళ్ళీ ఈ ఆర్యకరాలను కూడా ఆక్రమించుకొని కూడా ప్లాట్లు వేసుకొని అమ్ముకోవాలనే దురుద్దేశంతోనే వాళ్ళని అడ్డపెట్టి వాళ్ళకు క్లీన్ చిట్ ఇప్పించి దా తద్వారా తను కూడా లబ్ధి పొందాలని ఆలోచన చేస్తున్నావు దానికోసమే ఇది అంతా హంగామా చేసిండే అది ఇది వాస్తవంగా ఇది రెవెన్యూ వాళ్ళకి పిటిషన్ ఇచ్చినారు ఎమ్మెల్యే గారు ఇచ్చిన తర్వాత ఎంక్వైరీ జరుగుతుంది ఎంక్వైరీ జరిగితే ఒకవేళ న్యాయమైనది ఉంటే న్యాయంగా కానీ ఇది ఎందుకంటే రెవెన్యూ నెరీన్ల నుంచి వాళ్ళు చెప్పేది ఏమంటే రెవెన్యూ ఆఫీసర్లు కానీ వీళ్ళు ల్యాండ్ సుధాకర్ రెడ్డి నా నాయకు వాస్తవంగా వచ్చినాడు అన్న మేమేమి దీంట్లో తప్పు చేయలే రెవెన్యూ రికార్డు ప్రకారం ఒకవేళ ఎంట్రీస్ ఏదో తప్పు చేయకుండా వాళ్ళు రెవెన్యూ అధికారుల తప్పు వాళ్ళు ఎంట్రీస్ చేయలేదు అది ఆ తర్వాత సబ్డివిజన్ చేసి దాదాపు ఇది డెబ్బై ఎనభై ఏళ్ళు వంద ఐదు సంవత్సరాల దాని నుంచి ఈ రకంగా ప్రైవేట్ ల్యాండ్ ప్రైవేటు అనుభవంలోనే ఉంది కాబట్టి మేము తీసుకున్నాము పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు అసైన్మెంట్స్ ఇచ్చేటి పట్టాలు అవుతాయి కాబట్టి ఆ విధంగా మేము తీసుకున్నాము దీంట్లో మా తప్పు లేదు మేము ఇబ్బంది పడతాము కొనుక్కున్నామని చెప్పి అడిగిన దానికి వచ్చి యాక్చువల్ మొట్టమొదటి రామ్ చంద్రెడ్డి గారి దగ్గర పోయింది వాస్తవం రామ్ చంద్రరాడి దగ్గర పోయి రామ్ చంద్రుడి మా పెద్ద ఆయనకి మా నా దగ్గర కూడా వచ్చినారు మేము చెప్తే మీరు జోక్యం చేసుకోవాలని దీంట్లో చెప్పినాడు దీంట్లో జోక్యం చేసుకోవాలంటే ఎవరు జోక్యం చేసుకోవాలి అది ఇంకోవే నడువు అని నేను చెప్పినాము నిన్న భాస్కర్ రెడ్డి వచ్చినాడు యాక్చువల్గా ఏంటంటే మళ్ళా నన్ను అడిగినప్పుడు ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఏదో చెప్తున్నారో బాధ వినడు కనీసం రెవెన్యూ పరంగా న్యాయమా కాదా అది తెలుసుకునేదానికి వాళ్ళు మేము నాతో ఎందుకు రెఫర్ చేయించినా అంటే అంతకుముందు రిటైర్డ్ తహసీల్దార్ భాస్కరెడ్డికి మొత్తం అంతా సబ్జెక్ట్ తెలుసు మీరు కావాలంటే భాస్కరెడ్డిని విచారించుకోండి అని చెప్పినాడు అది నాతో మాట్లాడినప్పుడు ఏవో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి భాస్కర్ రెడ్డి మిన్న మేము దీనికోసమే భాస్కరెడ్డిని పిలిపిలే రెడ్డి చాలా రోజుల తర్వాత వచ్చిన బుద్ధుడికి పెద్ద ఆయన చూస్తామని వచ్చినాడు పెద్ద ఆయన చూస్తామని వచ్చి ఉంటే రాభాస్కర్ రెడ్డి లోపలికి పిలిచి ఏంది సబ్జెక్ట్ ఏమిటి నేనే పిలిచపోయినా అన్న ఆయనకు చెప్పు వాళ్ళు నిజమా ఏది ఇది రెవెన్యూ పరంగా పట్టాభమే దీనిపైన అక్రమలు ఉన్నాయా అక్రమమైందే సక్రమమైందే కనీసం మనకు నాలెడ్జ్ ఉండాలి కదా ఒక విషయం పెట్టిన తర్వాత ఏ పొద్దున ఏదన్నా వాళ్ళు ఏదో ఫీల్ అవుతున్నారు తెలుసుకునే దానికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి పెద్ద కంటే లోపలికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినాడు నిన్న పొద్దున్న నిన్న నిన్న మొన్న ఉదయం మొన్న ఉదయం భాస్కర్ రెడ్డి మా దంటే నిన్న నిన్న మొన్న మేము ఊర్లో లేం కాబట్టి మన ఉదయం భాస్కర్ రెడ్డి మాట్లాడినాము నిన్న అతని ప్రెస్ మీరు పెట్టినాడు అంటే నీకు దీంట్లో మా ఇంటి కాటికి వచ్చి మా అతను మాట్లాడిన మా దగ్గరనే నీకు గూడాచార్య కూడా మరి సమాచారం ఏ విధంగా జరిగిందో ఉండొచ్చు నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి ఎవరి ద్వారా సమాచారం మీకు అందిందని కూడా నాకు తెలుసు వచ్చి భాస్కరెడ్డి మాట్లాడారు కానీ డీల్ మాట్లాడినారు మేము పద ఐదు కోట్లు డబ్బు అడిగినామని కానీ వాళ్ళు ఐదు కోట్లు నిజంగా నా దగ్గర నాకు వాస్తవంగా అయితే నిమ్మకాయలు సుధాకర్ రెడ్డి నాకు ఇంత ఇస్తామని చెప్పలేదు నేను ఇంత కావాలని ఆయన అడగలే ఏ మధ్యలో మా వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తులు వేరే వాళ్ళు ఆయన వారి తరఫున వచ్చినారు నాతో మాట్లాడడానికి వాళ్ళు కూడా మీకు ఏదో డబ్బు ఇస్తామని కానీ వాళ్ళకేదో మీకు ఈ విధంగా చేయండి అని కానీ నా ఈ బెనిఫిట్స్ నేను అడుగుతానని కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ మేము ఎప్పుడు చెప్పలే అట్టాటి నువ్వు చెప్తాను ప్రభాకర్ ప్రసాద్ నువ్వేదో ప్రమాణాలు చేయి రాజస్వామి సచ్చగా చెయ్యి ఇంకోసారి చేస్తాను నీ మాదిరి మేము ప్రమాణాలు చేయం బాబు నీకు రాధాస్వామి నువ్వు శివ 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 సాక్షిగా చేస్తావు నీ తల్లిదండ్రుల సాక్షిగా చేస్తావు పిల్లల సాక్షిగా చేస్తావు తూర్చి అంటావు మళ్ళీ మేము ప్రమాణం చేయాలంటే దానికి ఒక శాంటిటీ ఉండాలని కోరుకుంటున్నాం నువ్వు ఈరోజు అన్నావు కాబట్టి నేను చెప్తా ఉండ ఇప్పటిదాకా ఈ క్షణం దాకా నాకు ఏ మధ్యవర్తి నాకు డబ్బు ఇస్తామని ఇంత పడాక చెప్పలే ప్రమాణపూర్వకంగా రాధాస్వామి సాక్షిగానే అడగలే నేను అడగలే వాళ్ళు కూడా నన్ను అడగలే డబ్బు ఏమైనా తీసుకుంటారని నిమ్మకాయలసి దాకట్టి నాకు ప్రపోజల్ పెట్టలే ఒకవేళ పెట్టినా అడిగితే ఇవ్వచ్చునేము ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మీరు కళ ఇస్తారు మేము అడిగితే నాలుగు కోట్ల రెండు ఆయన పది కోట్లు అని అడగాలి పది కోట్లు కానీ నాలుగైదు కోట్ల ఇవ్వచ్చునేమో ఇట్లాంటి తుచ్చమైన దెబ్బకు మేము ఏనాడు ఆశించలే వరదరాజు రెడ్డి ఒక క్లీన్గా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో మచ్చలేని వ్యక్తిగా ఉన్నాడు ఆయన బ్రతికినన్నాళ్ళు ఆయనకు చేర్చే పని కొండారెడ్డి జీవితంలో నాకు ప్రాణం పోయే అవకాశం అవసరం అవసరం ఉన్న అరిచేతుల అవకాశం ఉన్నాయి అట్లాంటి విషయాలు నేను పాల్పడను నువ్వు నిశ్చింతగా ఉండు నేనేమన్నా రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు సంపాదించి నీకు పోటీగా వస్తానని భయపడుతున్నాము నీకు అంత పోటీ వచ్చి అంత నాకు డబ్బు దానికి నేను కూడా ప్రయత్నాలు చేస్తా కానీ ఇట్లాంటి తుచ్చమైన మార్గాల్లో నేనైతే చేయను రెండోది జూదం ఆడిస్తున్నారా ఇట్లాంటి మాట్లాడినారు జూదము మట్కా ఎస్ దాని గురించి మాట్లాడు జూదము మట్కా ప్రొద్దుటూరులో ఇప్పుడే వచ్చిందా మా ప్రభుత్వంలోనే చిన్న మేము మీరు మా నాయన వరదరాజుడి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేవా అని చాలాసార్లు ప్రశ్నించినావు జూదము మట్కా ఇంటలు కొంతమంది వ్యక్తులు అసాంఘిక శక్తులు ఇట్లాంటి వ్యాపారాలు చేస్తాయి అయితే పోయిన ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాన్ని వ్యవస్థీకృతం చేసి ఎవరు ఆడాలా ఎవరు ఎట్ట బిజినెస్ చేయాలా దీని ఒక సిస్టమైజ్ అంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి ఎట్లా సిస్టమైజ్ చేసి వ్యాపారం చేసినాడో అక్రమ సంపాదనకు నువ్వు కూడా మొత్తం వ్యవస్థీకృతం చేసి ఇంతమంది బుకీలు వీళ్ళ నుంచి ఇంత రావాలా వీళ్ళ నుంచి ఇంత రావాలా అట్టి నువ్వు దాన్ని వ్యవస్థీకృతం చేసి నువ్వు చేసినావు నిజం చెప్పు నువ్వు నన్ను ప్రమాణం చేయమంటున్నావు నువ్వు ప్రమాణం చేసి చెప్పు మీ ఇంట్లో విజూతం ఆడిచి మేజ్ తీసుకున్నావా లేదా మరి ఇటాటి పనులు వరదరాజు రెడ్డి కానీ కొండారెడ్డి కానీ ఎప్పుడైనా చేస్తారా ఇసుకలో ఏమైనా డబ్బు తీసుకున్నామా ఎప్పుడైనా చేస్తారా గతంలో ఎప్పుడైనా చేసిందేమా ఇప్పుడు ఏమైనా చేస్తా ఇప్పుడు చేస్తారని అనుమానం మీకు ఏమైనా ఉందా బ్రాంది షాపుల దగ్గర సారా వ్యాపారస్తుల దగ్గర ఎవరైనా డబ్బు చేసినామా చెప్పు అట్టే ఇప్పుడు పలానా పర్టికులర్ ఇష్యూ ఉన్నాయండి ఈ పర్టికులర్ ఇష్యూలో తీసుకున్నట్టు మేము తల ఉంచుకుంటాం ఏదైనా తప్పు చేసి ఉంటే చెప్పాలి కదా జవాబు పలానా దాంట్లో ఇది చేసినారని ఊరికే అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు సంపాదించడానికి సంపాదించుకో ప్రతి ఒక్కడికి ఉంటుంది సంపాదించుకోవాలని ఎందుకు ఉండదు పద్దెనిమిది లక్షల నుంచి పద్దెనిమిది లక్షల నుంచి నేను కూడా సంపాదించుకోవాలని అనుకుంటా ఏమి నేనేమో నాకు ఎవరికైనా ఊరికి ఊరికేం చేయడానికి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మీరు ప్రజా జీవితంలో ఉండారు చేయండి నేను కూడా ఎమ్మెల్యే కొడుకును కాబట్టి నేను కూడా సగం మంది వచ్చినప్పుడు సగం కాలం నేను ఇక్కడనే గడుపుతున్నా ప్రజా సమయం ఎందుకు మా నాయన ముస్లిమైన కాబట్టి ఆయన దగ్గరికి కాకుండా కొంతమంది దగ్గరికి వస్తుంటారు వాళ్ళ సమస్యల గురించి విచారించడానికి తగమైన న్యాయం చేయడానికి ఓ సగం జీవితం నా నేను నా సంసారం చదవడానికి నేను సంపాదించుకునే నేను ఉండాలి కదా ఏదైనా అక్రమం చేసి అనైతికమైన దారిలో మీరు సంపాదిస్తున్నామంటే ఏలెత్తి చూపించండి మట్కా ఆడిచ్చినారు ఎస్ మట్కాడి ప్రొద్దులో అంతకుముందు మీరు వ్యవస్థకి రద్దు చేసి ఇంతకుముందు మీరు ఆడిచ్చి ఉంటే కొంతమంది ఎత్తకపోయి ఉంటే నాలుగు రోజులు వారం రోజుల్లో డీఎస్పీని ట్రాన్స్ఫర్ చేసినారు మీ చరిత్రలో గుర్తుందో లేదో మీరు మళ్ళా గుర్తు చేస్తుండ ఆ డీఎస్పీ పేరేమి చక్రవర్తి ఏఎస్పి చక్రవర్తిని వారం రోజులకే ట్రాన్స్ఫర్ అయినాడు మరి ఇక్కడేదో బృదులో ఒకసో జరిగిందంటే వెంటనే డిఎస్పీకి ఫోన్ చేసి పలాంటి చోట్ల జరుగుతుందా అంటే ఇది మీ పోలీసులకు తెలుసా తెలియదా తెలిసి ఉంటే కూడా పోలీసులకు హెచ్చరిస్తూ ఉన్నాము దయచేసి చక్క దీన్ని సక్రది సరిదిద్దండి అని చెప్పి పోలీసులకు హెచ్చరిక చేసినాం అవును చౌటపల్లిలో ఒకరోజు ఆట ఆడింది నిజమే చౌటపల్లిలో ఒకరోజు ఆడుతానంటే చౌటర్ లక్ష్మికి సంబంధం లేదు వాళ్ళు ఎవరు పిల్లలు ఆడుకున్నారు ఆడిస్తానే వెంటనే పోలీసులను వాళ్ళను కూడా హెచ్చరించడం జరిగింది పోలీసుల ఉపేక్షణ శాఖని కూడా హెచ్చరించడం జరిగింది జరుగుతాయి ఎన్నోసారి పొరపాటు జరుగుతాయి పొరపాటు జరిగితే మీరు అట్లా కాదు మనమే పెట్టి దాని వ్యవస్థీకృతంగా మేము జరిపే ప్రయత్నం ఎప్పుడు చేయలే చేయము భవిష్యత్తులో కూడా నువ్వు చేసినావని చెప్పి అంటున్నాం అప్పుడు అన్నాం ఎలక్షన్ ముందరనే ఇప్పుడు కూడా అంటున్నాం నువ్వు చేసినావు ఇది వాస్తవం వాస్తవం కాబట్టి ఒకసారి కాదు వంద సార్లు మాట్లాడతాం తప్పేమున్నది జూదం ఆడిచినారు మట్కా ఆడిచినారు గుట్కాలు అమ్మి గుట్కాలు కూడా కొంతమంది ఎవరైనా వేరే వాళ్ళు అమ్మినారంటే కేసులు మీ వాళ్ళు మట్ మా గుట్కాలు అమ్ముకుంటుంటే కేసులు లే వాళ్ళు మాత్రమే కొనుక్కోవాలా ఇట్లాంటి వ్యవస్థీకృతమైన అవినీతిని చేసినారు కదా దాన్ని నిరోధించాలని దాని గురించి మాట్లాడనాం తప్ప పదే పదే మాట్లాడినాము అది నీ చరిత్ర ఎందుకంటే నీ చరిత్రలో జరిగింది కాబట్టి నీ చరిత్ర ఉన్న అది ఉంటుంది దాన్ని మర్చిపోలేదు కాబట్టి మేము భవిష్యత్తులో ఇట్లాంటి ఏవైనా కమిషన్లు కానీ ఇంకొకటి కానీ చేసి ఆ విధంగా బతకాలని మాత్రం ఎందుకంటే నువ్వు రాజస్వామిని అన్న ఒకటి మతాన్నే లేకపోతే దేవుని గురించి మాట్లాడుతున్నావు అవును నేను రాజస్వామిని నమ్మే ధర్మాన్ని నేను మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మను నమ్ముతున్నా ఎందుకంటే నువ్వు చెప్తే మళ్ళీ అబద్ధం ఎవరికి తెలియకపోతే సక్రమమే అనుకోవచ్చు ఎందుకంటే నాకు ఇట్లాంటి అవకాశాలు ఎవరికీ తెలియకుండా సంపాదించే అవకాశాలు నేను కొంచెం కొంచెం మనసు చంపు అంటే ఎప్పుడో నాకు ఈ కష్టాలు కూడా వచ్చేవి కదా ఆర్థికపరమైన కష్టాలు చేసి వచ్చి ఎవరికి తెలియకుండా కూడా కానీ ఎవరికి తెలియని సబ్జెక్ట్లో కూడా నేను సక్రమ అక్రమ అనైతికమైన పని చేయదలుచుకోలే కాబట్టి నా పరిస్థితి ఇట్నే ఉండేది కష్టాలు ఉన్నాయి కష్టాలు ఉండే ఎదుర్కొంటాం ధైర్యంగా ఎదుర్కొని సంపాదించుకుంటే నిజాయితీగా బతుకుతాం అట్లా ఎవరికి తెలియకుండా సంపాదించుకునే మార్గాలు అట్లా ఉన్న రోజుల్లోనే ఇంకొకసారి తప్పుడు పనులు చేసేదానికి మన మనసు ఒప్పుకోలే ఎందుకంటే సమాధానం చెప్పాల్సింది మనుషులకు వీళ్ళకు కాదు మేము భగవంతుని సమాధానం చెప్పుకోవాలా దాన్ని నమ్ముతున్నాం కాబట్టి సక్రమ మార్గంలో నిలబడదాలనుకుంటున్నాం సక్రమ మార్గంలో బతుకుతాం ఇప్పటికీ అప్పటికీ ఇప్పటికీ మళ్ళీ గుర్తుపెట్టుకో ఏదైనా కూడా అక్రమంగా వచ్చిన సొమ్ముతో నా భార్యకు మల్లెపూలు కానీ నా పిల్లలకు బిస్కెట్ కానీ కొనిచ్చాను ఇది నా ఇంటి దాకా రాదు ఇంకో ఒక్క విషయంలో అయితే మాత్రం ఒకటి కాంట్రాక్ట్ అయితే నాది ఎందుకంటే నా వృత్తి కాంట్రాక్టులు రియల్ ఎస్టేట్ బిజినెస్ కాంట్రాక్ట్లు నిన్న ఒకటేదో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటే మీ వాళ్ళు వేసుకు టెండర్ వేసుకునికుండా చేసినారనేది ఎస్ వాస్తవం చేసింది అది మా కార్యకర్తలు మా వాళ్ళు చేసుకున్నారంటే మీ ప్రభుత్వంలో ఎవరు టెండర్ లేలే కదా మరి మా ప్రభుత్వం వస్తానని మీరు అందుమే పోటీలు వేస్తాం మీ వాళ్ళు టెండర్లు వేసుకుని లేదండి మీ ప్రభుత్వం మీరు వేసుకునేది మా కార్యకర్తలు బతకాలి కదా దీన్ని ఫర్దర్ కూడా కంటిన్యూ చేస్తా ఎందుకంటే మా కార్యకర్తల కోసం మా కార్యకర్తలు ఊళ్ళో వచ్చే వర్కుల కోసం అటు చిన్న చిన్నవి వాళ్ళ బ్రతుకు తిరుగుండే దానికోసం ఫర్దర్గా కూడా వాళ్ళ అండగదండలుగా నిలబడతాము మిమ్మల్ని అయితే టెండర్లు వేయనియను చిన్న చిన్నది నాకు సాధ్యమైనంత వరకు నేను సన్న ఉన్నా టెండర్ల టెండర్లు నేను పోను ఏదో పది కోట్ల రూపాయల పైన టెండర్లు అయితే జోలుకైతే అయితే నేను పోతా దాంట్లో అయితే దాంట్లో కూడా నేను ప్రయత్నం చేస్తాను ఎందుకంటే అది నేను కాంట్రాక్ట్ అనే వృత్తి నాది కాబట్టి ఇది కాంట్రాక్ట్లో ప్రభుత్వం ఇచ్చిన రేట్లకు మాత్రమే వర్క్ చేస్తున్నాం మేము ఒక ఐదు పర్సెంట్ అటో ఇటో ఈ రేటుకు ఒక వర్క్ అని నిర్ణయించినారు ఆ రేటుకు ఒకవేళ ఐదు పర్సెంట్ అటో ఇటో చేసుకుంటామే తప్ప కాంట్రాక్ట్లో రేటుకు అదనంగా వచ్చేదాన్ని అయితే మేమేమి దాంట్లో అనైతికంగా సంపాదించేది ఉండదు అది మాత్రం కంటిన్యూ చేస్తా అది మళ్ళీ ఎందుకంటే మేము మీద దారి ఇస్తాను దారి ఇస్తాను వాళ్ళని రానియను రాని మా సాయశక్తులు అట్లా టౌన్ మాత్రం రాణించే ప్రసక్తి లేదు ఇది రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంటావా రియల్ ఎస్టేట్ బిజినెస్లో చిన్న చిన్న ఎన్నో ఐదు పర్సెంట్ పది పర్సెంట్ డివియేషన్ నేను ఇంతవరకు అక్రమ లేఅవుట్ కూడా వేయలే ప్రదుటూర్లో ఏమన్నా నేను అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కట్టినా అపార్ట్మెంట్లో ఐదు పర్సెంట్ డీవియేషన్ కూడా లేకుండా అపార్ట్మెంట్స్ కట్టినాం ఈరోజు మేము కట్టే దాంట్లో కూడా నువ్వు చెక్ చేసుకోవచ్చు సాధ్యమైనంత వరకు చట్టబద్ధమైన ప్రమాణాలకు లోబడే వ్యాపారం చేస్తాం ఒకవేళ వ్యాపారంలో ఒక ఐదు పది పది పర్సెంట్ ఏమైనా తేడా ఉంటే ఉండొచ్చు నేను నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్ అని నేను చెప్పడం లేనో చిన్న చిన్న పొరపాటు జరుగుతుండొచ్చు అయితే ఈ విధంగా కష్టపడి సంపాదించుకునేది చాలా కఠినంగానే ఉంటుంది జీవితం అయితే దాంట్లో సుఖము సంతోషము ఉంది దాని గురించి నీకు తెలుదు ఎందుకంటే పోయికిరి సినిమాలు ఉంది నిజాయితీగా బతికితే దాని విలువ మీకు నీయేట తెలుదులే అని కాబట్టి నేనేటప్పుడు నీ జీవితంలో భవిష్యుకు తెలియకపోవచ్చు ఆ సుఖాన్ని సంతోషాన్ని మేము అనుభవిస్తున్నాం కాబట్టి ఈ సుఖాన్ని సంతోషాన్ని శాశ్వతంగా మేము కోరుకుంటున్నాం కాబట్టి ఈ సుఖం సంతోషం మాకు వెళ్ళవేళ నిజాయితీగా బతికి అదే మమ్మల్ని చూపెట్టుకొని కాపెట్టు కాపాడతాయని మేము ఆశిస్తా ఉన్నాం